రానా?
ఆ, పద.
యాదో నేర్చుకుంటాం బా. ఇంకా ఏం చిన్నప్పుడు నేర్చుకుని ఉంటే బాగుంటుండే ఏమో.
ఉండేది అవు.
సార్ నమస్తే సార్.
నమస్తే నమస్తే.
నమస్తే నమస్తే బాబు.
మీరేనా సార్ బండ్లు నేర్పించేది?
అవు, ఎవరు చెప్పారు మీకు? ఎవరు చెప్పారు?
ఆడ బోర్డు వేసిండ్రులే
ఆడ
ఆడ ఉందిలే, ఆడ కట్టినాంలే బోర్డు.
చూసుకొని వస్తే.
బోర్డు.
ఏమన్నా ఇంత పెద్దగా ఉంది బండి ఇది?
అవు, చాలా పొడుగు ఉంది కూడా.
అదైతే బాగుంటుందన్నా.
సన్న ఉంది ఇది. అవు.
ఇది అది హోండా యాక్టివా అది.
అది కూర్చునే ఏమన్నా
ఇది పెద్ద బండి ఇది.
కాదన్నా, హోండా యాక్టివ్ అంటది. ఈ మనిషి చూడు టీవీఎస్ పెట్టుకుని హోండా యాక్టివ్ అంటాడు.
అవు, టీవీఎస్ అని ఉంది.
కాదు, అదే టైపులే బాబు.
అంతే అంతేలే.
మాకు తెలుస్తుందా, మీకు తెలుస్తుందా?
కాదు కాదు, మాకి ఎంత ఫీజు?
అంటే నేర్చుకునేకేనా?
ఆ, డ్రైవింగ్
ఇద్దరము
ఇద్దరా?
నేర్చుకోవడానికి ఎంత ఫీజు?
100 రూపాయలు రోజుకి.
100 రూపాయలు.
రోజుకు 100 రూపాయలా?
100 రూపాయలు అవుతుంది బాబు ఒక గంట.
అంటే ఒక రోజంతానా?
ఒక గంటకు 100 రూపాయలా?
గంట అంతే నాకు.
కాదప్పా, కాలు ఎత్తి పెట్టే లోపల గంట అవుతుంది.
అవు.
నీ
నువ్వు అప్పుడే గంటకు 100 అంటే ఎట్లా?
ఆ,
ఓ బాబు, మళ్ళీ ఏదనుకున్నావు, నీకు నేర్చుకోవాలి కదా.
మాకేం లేదు, మేము చిన్నప్పుడు నేర్చుకోలేదు. మేము ఇప్పుడు కొత్త బండి తీసుకోవాలి ఇద్దరము, మంచుకోటి.
అవు.
దానికోసం ఏం ఊడిపోయినా ఎవడని గుద్దినాడా?
లే లే లే, మా తిప్పలు మాదేలే, మా పని మాదే.
అంతేలే అంతేలే. ఏమన్నీ టువల్ గివల్ వేసినావు?
కూర్చోనికే బాబు, ఏమవుతుంది నీకేమి? ఏమన్నా కొరుకుతుందా అదేమన్నా?
లేదులే.
కూర్చో నువ్వు, కంఫర్టబుల్ కూర్చోండి, నేర్చుకోండి.
కాదు, మాకి అట్లే లైసెన్స్ కూడా ఇప్పించాలి చూడప్పా.
లైసెన్సా?
ఆ,
ఏమి
లైసెన్స్ అంటే ముందు ఎక్కువ అవుతుంది.
ఎంత అవుతుంది?
బండి నేర్చుకోలే, లైసెన్స్ అంటే ముందే అడిగితే ఎట్లా?
అంతేలే, బండి నేర్పి మాకు మళ్ళీ.
ఏ తర్వాత చూద్దాం.
నేర్పి ఫస్ట్.
ఎంత 100 రూపాయలా?
చెప్పి రోజుకు 100 నేర్చుకోనీకే అంటే, రోజుకంటే ఒక గంట మాత్రమే.
చూడప్పా ఎట్లనే ఇస్తాంలే.
ఒక్క
ఏమన్నా
ఆ,
గంటకి 100 రూపాయలు.
ఫస్ట్ అనా?
ఓ పని చేయలే, 50 రూపాయలు తీసుకో.
ఏ ఏ
ఇద్దరున్నాం కదప్పా.
ఇద్దరు 100 రూపాయలు వస్తుంది నీకు.
100 100 100 సరేలే, ఏదైనా కాదనలా. 75 75 తీసుకుని 150 అండి.
సరేలేనా, ఉండండి లేనా.
ఆ, సరే సరే సరే.
యాద నేర్పిస్తా, యాద నేర్చుకుంటావు నువ్వు?
నేను ఇది నేర్చుకుంటా.
ఇదే నీ ఐటీకి లాగా బాగుంటుంది, నాకు అది చాలేనా.
ఆ, సరిపోతుంది. ఆ సన్నది అవు.
అదే తీసుకుంటా నేను కూడా నేర్చుకున్నాక.
ఆ, ఇది తీసుకుంటా.
నువ్వు ఇది నేర్చుకున్నాక ఇది తీసుకో. కంపెనీ బాగుంటుంది. అతనికి అడుగుదాంలే యాది తీసుకుంటే బాగుంటుంది అని.
బాగుంటుంది. అన్నా ఏది
ఎట్లా స్టార్ట్ చేయాలి మళ్ళీ అడుగు.
ఎక్కండి మీరు బండి ఎక్కండి, కూర్చోండి.
బండి ఎక్కల్లా
ఎట్ట
ఈతలు రాదు.
ఫస్ట్ నువ్వు చూడు, నువ్వు నేను తర్వాత చూస్తా.
హ్యాండిల్స్ అయ్యా, హ్యాండిల్స్ ఎట్ట పట్టుకుంటారు, ఎట్ట కూర్చుంటారు చూడాలి కదా.
ఆ,
కూర్చోండి, పట్టుకోండి.
సరే సరే.
నడపనంగా.
రే రే ఏ యో,
ఆ,
ఏమి
ఏందయ్యా, గుర్రం అనుకుంటివా గాడిద అనుకుంటివా?
ఏమి ఏమి
ఎక్కడ మూత ఎక్కడుంది, దాని ముడ్డు ఎక్కడుంది?
మాకు తెలియదు కదప్పా,
తెలియదు కదబ్బా.
సరేలే, నీకు లైట్ ఎక్కడుంది చెప్పు.
ఆ, లైటా ఈడ ఉంది కదా.
వెనకాల ఉంది.
ఈడ ఉంది లైట్ ముందు పక్క.
మాకెట్లా తెలుస్తుందప్పా, నువ్వు చెప్తే కదా.
సరే సరేలే, అయితే ఉండే
కాదు, ఈ కొమ్ములు ఎందుకు పెట్టినావు?
ఈ కొమ్ములు.
అవునా, బండి ఎక్కినాక దూక్కునేకి ఇది
నీకు
ఆహా, అట్లనా?
వెనక ఉండి కనపడడానికి ఫోకస్,
ఫోకసా?
ఫోకస్.
వెనక బండి వస్తుందా ఏమన్నా అని
ఆ,
మాకెట్లా తెలుస్తుందప్పా?
దీంట్లో అద్దంలో కనపడుతుంది బొమ్మ, బర్రని వస్తుంది అక్కడ ఉండి.
కాదు, దీంట్లో చూసుకుంటుంటే ముందు గుద్దుతే
ఆ,
ముందు చూసుకోవాలా వెనక చూసుకోవాలా, రెండు
రెండు వైపులంట.
నా చాలా కంప ఉంది ఇది.
పైన కళ్ళు, పైన కళ్ళు పెట్టి నడపాల బండి.
కంపైతే ఉంది పైన
అంటే
ఉండేదే రెండు.
రెండు కళ్ళు. రెండు.
జాగ్రత్తగా నడపాలా అంటున్నా, చూసుకో.
సరేలేనా, ఎక్కి ఎట్లెక్కాలా?
ఎట్లా ఎక్కలా?
ఎక్కు ఎక్కు, నువ్వు ఎక్కు.
అది ఎట్లా ఎక్కాలా?
పట్టుకో, హ్యాండిల్స్ పట్టుకో.
హ్యాండిల్ అంటే అది.
కాలు అవతల పెట్టు.
కాళ్ళు ఎయ్యి, కాలు యువతలు పెట్టాలా?
అవతల పెట్టమ్మా బాబు, ఇంతలా ఉండవు మంచి నువ్వు.
ఎట్లా?
ఎట్ట బండి నడుపుతారు
పెట్టబ్బా.
కొంచెం ఉండు, ఎక్కుతా.
బండి?
నా మిచ్చింది ఉందనా?
మిక్చర్ ఎందుకయ్యా?
ఎక్కేకి లేదు.
ఏ ఎక్కు, కాలటను కాలటను.
యాడెక్కడలే ఊరికి ఫస్ట్ చూపి.
నువ్వు చేత కావాలంటే పక్క జరుగు. ఇట పెట్టలేవా ఇట్లా కాలు?
ఎట్లా?
ఎట్లా?
ఇట హ్యాండిల్స్ ఇట పట్టుకో, ఇదో పట్టుకొని
ఆ.
బా, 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 నా.
ఏ ఏమన్నా నాయనా?
బా, ఏం స్టైలు బా, కాదన్నా
ఏయ్!
తిప్పాలా.
ఆ.
నువ్వు.
ఇది పెద్ద కథ అనుకుంటే సింపుల్ ఇది.
ఏం స్టైల్ అన్నా?
మళ్ళా
బా బా బా.
కాదు, ఈ ఏం ఎన్ని స్విచ్ బోర్డులు ఉన్నాయి దీనికి?
ఈడ రెండు, ఈడ రెండు.
అవును ఇప్పుడు
మా ఇంట్లో కూడా లేవు చూడ నిన్ను.
లా.
ఇది ముందర లైటు,
ఇది
ఆ.
ఇది వెనక లైటు, ఏమి సైడ్ లైటు,
ఆ.
ఎప్పుడే రాత్రుల పూటనా పగల పూటనా?
ఇది హారన్, ఇది
ఆ.
యాది?
ఇది ఇది హారను.
ఆ.
బండి ఏమన్నా ముందు గొర్రెను బర్రెను యాదన వస్తే
ఆ, ఆ.
ఆ.
యాదొత్తాలా దాన్ని?
బస్సు గిస్సు వస్తే దీని వస్తారా, వస్తే
బా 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 బా.
అంటే నిలబడి వత్తాలా?
డేంజర్ లైట్ పడుతుంది, హారన్ పోతే మళ్ళా
అబ్బా, ఏమన్నా పోతు పోతు కూడా వస్తుందంట.
పోతూ పోతూ వత్తలట.
పోతూ పోతూ
నేర్చుకోవాలా మళ్ళా.
కాదన్నా, అట్లా కూర్చుంటే ఏం ఒత్తుపోవా?
ఏం కాదు, ఏం కాదు,
బా, నీకు అలవాటు అయింది,
వా, ఒత్తుకో.
నీకైతుంది, మీకు కూడా అవుతుంది అయ్యా.
ఎట్లనే వేసుకొని కూర్చుంటావు నువ్వు. జాగ్రత్త, నువ్వు పచ్చక్క అయిపోయింది.
పట్టుకొని పట్టుకొని అంటే పట్టేస్తే బండి
ఏ. ఆ.
ముందుకు పోతుంది అదే. అంటే మనం దొబ్బల్లా ఫస్ట్?
ముందుకు పోతుంది. లే లే, తాళం సేపు కీ పెట్టి తిప్పి కిక్కు కొట్టలేడా, కిక్కు కొడితే అంటే
ఆ.
మళ్ళీ కొట్టాలనా?
డ్రర్రది కిక్కు కొట్టాల.
కాదన్నా, కొన్ని అట్లే పోతాయి కొట్టకుండానే.
అయ్యో.
అవి కొత్తగా వచ్చినాయిలే కానీ
ఆ.
కాదు,
నువ్వు ఇట్లా దాంట్లో నేర్చుకోవాలా ఫస్ట్.
కరెక్టే.
ఏ.
కాలు ఎత్తకుండానే, కాలు ఎత్తే కొట్టాలా?
కాలు ఎత్తకపోతే ఎట్టను?
ఎట్లా
కాలు
సరే సర్లే.
పోతుంది యాదోలే, కాలు
ఎత్తాలైనా ఎత్తాలా,
ఆ,
గీలు పడిపోతే కష్టం కదా.
ఏం పడిపోదు.
ఇదేంది ఇది?
ఇదే
ఆ.
ఇవేమి
మైలేజ్ చూపిస్తుంది, ఇది ఎన్ని
ఇది మైలేజ్ చూపిస్తుందా?
అంటే ఏమన్నా
కిలోమీటర్లు గంటకు పోతుంది అది చూపిస్తుంది.
ఆ. ఆ.
కాదు, దీనికి ఏమన్నా తాపల్లా?
కాపాలంటే నీ ఆయిల్ పోయేది దీనికి,
ఏ బాయలు?
ఏమాయిలు?
డీజిల్ పోయాలా, పెట్రోల్ పెట్రోల్ పెట్రోల్.
ఊసిని అమ్మగా.
కొబ్బరి నూనె పోస్తే, కొబ్బరి నూనె, బుడ్డల నూనె.
పనిచేయదు పనిచేయదు, అసలు పనిచేయదు.
పనిచేయదా?
కాదు, మళ్ళీ ఇంతలా ఉంది ఇది, ఏముంటది దీంట్లో?
చెడిపోతుంది. లోపల మిషన్ ఉంటుంది, ఆయిల్ నెమ్మదిగా జారిపోతుంది కిందకి
మిషన్.
ఆ.
మోటార్కి.
వాయబ్బా,
పోయేప్పుడు దానికి ఉడుకు కాకబుట్టి
ఆ.
వా అక్క,
ముందుకు ఇటు అంటది, ఇట్లా ఇట్లా అంటది.
ఇట్లా ఇట్లా అవులే, నా అట్లా అవులే.
మూమెంట్ మూమెంట్ అయినప్పుడు మనం కొట్టాల బట్టి ఇది బ్రేక్ పట్టుకొని దీన్ని తిప్పాల బట్టి.
ఎంతమంది నేర్పించినావు నువ్వు?
ఓ ఎంతమందో పోయినారులే
యాడికి?
యాడికి యాడికి?
సర్టిఫికేట్ గురించి, చచ్చిపోయినారు కూడా యాక్సిడెంట్ జరిగి.
నువ్వు ఎందుకు వచ్చిందిలేనా మనకి?
అయ్యో, వద్దు వద్దుగా.
జాగ్రత్త లేకపోతే పోతారు కూడా, వెళ్ళిపోతారు.
ఏ ఇంత కష్టం అవసరమానా?
మేము కష్టపడి నేర్పిస్తాం, కష్టపడి నేర్పిస్తాం మేము.
ఆ, అదే కదా.
కాదు, ఇప్పుడు నువ్వు ఈ మనిషికి ఎన్ని రోజులు పడుతుంది నేర్పించేకి?
ఒక్కరోజు నేర్చుకుంటాడు చేతనైనోడైతే, చేతగాని వారం 10 దినాలు కూడా పడుతుంది.
ఒక్కరోజు.
వాని ఇంట్రెస్ట్, డబ్బులు ఉన్నాడైతే పోతే పనిలే అనుకుంటే 10 దినాలు 1000 రూపాయలు అవుతుంది నాకు మేలు అవుతుంది.
అబ్బో. ఆవో.
కాదనా, ఇప్పుడు బాగానే ఉంది. మనం ఒక్కటేనా, ఎవరైనా ఎక్కువ వెనకలు కూడా కూర్చోవచ్చా?
నీ ఇష్టం, కూర్చోబెట్టుకో. బాగా వచ్చినప్పుడు నీ బాగా నడిపేటప్పుడు బండి ఫస్ట్ కూర్చుంటే అంతే మసి కలిపిపోతావు.
బాగా వచ్చినప్పుడు అంటే ఫస్ట్లో వద్దులే, ఎందుకు వచ్చింది కింద పడితే కష్టం. బా వద్దులే పో.
తాగిందంటే కింద బండి పడిందంటే రా ఎక్కు ఎక్కు,
నేర్పి మళ్ళీ మనిషి ఫస్ట్ అన్నా నువ్వు నేర్పినా, నిన్ను చూసి నేను నేర్చుకుంటా.
అదే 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 అదే.
నువ్వు నేర్చుకున్నా.
రా పక్కకు రా.
రా ఎక్కు ఎక్కు ఎక్కు, స్టార్ట్ చేయి.
ఎక్కప్పా నువ్వు జాగ్రత్త. నువ్వు అవి
ఫస్ట్ కీ పెట్టాలా ఏమన్నా?
ఏం కాదులే. పెట్టు, కీ పెట్టు, మేము ఉండ కదా.
కాదు, నీ దగ్గర ఎప్పటి నుంచి వచ్చా కీ ఇవి?
ఇచ్చినాలే, ఇప్పుడు ఇచ్చినాలే నేను ఇచ్చాలే.
ఇప్పుడు ఇచ్చా.
నువ్వు అవి జాగ్రత్త. నువ్వు అవి ఏడని పెట్టకూడదా?
చూడు కూడా హ్యాబిట్ ఉంచు, అలవాటు ఉంచు కొంచెం కొంచెం.
అవా అవా అన్న తీసుకుంటావా?
అతనికి ఇచ్చేయలే.
నాకే నాదే మస్తుకుంది, నాకు నా బరువు నాకు
అయ్యో
నీదే మస్తు ఉందా?
మస్తుకుంది, నా బరువు నాకు మస్తుకుంది.
నీదే మస్తు ఉందా?
నువ్వు జాగ్రత్త అన్న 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 మెల్లంగా.
ఎక్కు. Very good, very good. అట్టే కాలా బండి మళ్ళా.
ఏమున్నావన్నా నువ్వు బండి మీదకి?
అయ్యా సింపుల్ నేర్చుకోవాలంటే తిప్పలు పడాల్సిన అవసరమేలే.
బాబా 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 బా.
చూడు ఎట్ట ఉంది చూడు బండి.
ఏయ్ అన్నా ఇది చాలన్నా మనకి.
ఇంకా అవసరం లే, కొడతాడు
ఇంకా నేర్పి అన్నా.
అబ్బా, ఇదేదో బాగుంది.
ఈ పిల్లోడు.
బండి తీసుకోవాలా, ఇంటి ముందు నిలబెట్టి ఊపాలా ఊరికే చాలు.
ఈ పిల్లోడు ఇంకా నేర్చుకోవాల్సిన అవసరం లే, ఉంది టచింగ్ ఉంది.
ఉందా?
టచింగ్ ఉందా?
నాకు అర్థమైంది.
అవులే అవులే, చాలు కదా ఇంత మాత్రము వచ్చినట్లేనా బండి?
అంతనే చెప్తానా. చాలు చాలు చాలు, కొట్టుకపోతాడు. వస్తుంది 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 కూడా ఖచ్చితంగా. కొంచెం టచింగ్ ఉంది కదా నీకు కొద్దిగా.
అన్న ఎగురన్నా ఇంకో కొంచెము బా, ఏముందన్నా బా అన్న చాలన్నా.
అమ్మాయి గుర్రం కంటే ఎక్కువ ఉంది అది.
మన ఇంటికాడ సందులోకి బండి వేసుకొని పోయి ఊరికి ఊపినావంటే అందరు చూస్తారు చూడన్నా.
చాలు.
అవు
చాలు
వచ్చారా మా వాడు, వచ్చారా మా కొడుకు, వచ్చారా మా వాడు అంటారు అందరు.
అన్న. ఎట్లా స్టార్ట్ చేయాలో ఒకసారి చూపి.
చూపించు.
సౌండ్ వస్తుందా రాదు ఇది?
చాలాసేపు పెట్టినావు కదా, దాన్ని పెట్టి ఇట్టని ఆడ వచ్చి కాలుతో కొట్టి పట్టేటే.
పెట్టినా తాళం పెట్టినా కదా. ఇట్లా పెట్టి
చెయ్యి కూడా.
నువ్వు ఏమో గుయ్యనే
చూస్తావా స్టార్టింగ్ అది.
ఓ
అన్న.
ఓ
బా
అయిపోయా అయిపోయా
ఓ ఓ
అబ్బా బాబా బాబా బా నెమ్మ.
అయిపోయా. అది చుట్టూ పోయి ఇట్లా పోయి మళ్ళీ ఇప్పుడు పట్టుకుంటా, ఇట్లా
ఓ
వద్దులే నన్ను, వద్దులే మంచి వద్దన్నా, వద్దు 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 వద్దు.
పట్టుకుంటా. ఏమట్లా అటనా నేర్పిస్తా నీకు కూడా.
నాకు నేర్చుకుని నాకు నేర్పి అన్నా. నీకు వచ్చిందిలేనా ఇంకా
నువ్వు
సరే.
నువ్వు దిగు ఇంకా.
నేర్చుకుంటావు, నువ్వు నేర్చుకుంటావు.
ఎట్లా ఇది నాకు తెలిదే.
ఇదే నేర్చుకో పెద్ద బండి.
వద్దపది నా బండి, ఈ బండి బాగుంటుంది.
పెద్ద సరే నీ ఇష్టం.
ఇది
చిన్న బండి అదిలే, చిన్న బండి టీవీఎస్లే,
ఎందుకు వచ్చిందన్న అంత పెద్ద బండి?
వద్దు.
చిన్న బండి చాలు మరి.
టీవీఎస్ జూపిటర్లది.
అన్న ఇది ఎట్లన్నా ఇది?
ఇది కూడా అంతే సేమ్, ఏం పెద్ద కాదు. కాకపోతే చిన్న
కానీ అది పొడుగు ఉందన్న, ఇదేం పొట్టిగా ఉంది?
పొట్టు ఉంది కదా,
బండి స్మూత్గా ఉంటుంది బండి.
ఏం కూర్చునే ఇంత ఎడల్పించినాడు
బాగుంటుంది, కంఫర్టబుల్గా ఉంటుంది.
ఇదే
వాళ్ళు లావు లావు సీట్లకు సరిపోతుందమ్మ ఇది.
కంఫర్టబుల్ సరిపోతుంది.
లావు లావు సీట్లు
నేను ఇంకా ఇంతలా మనిషి ఉండే కూర్చోవచ్చు బండి.
దీని మీద.
ఇగ్గుకుపోతుంది బండి.
దీనికి ఆడ ఏమి అర్థం కాకుందే.
ఇదో
ఏమి
ఏమన్నా ఈడ టీవీ పెట్టినా టీవీ
అంతే అంతే అంతే.
అవు టీవీ పెట్టినాడు
టీవీ మళ్ళీ బొమ్మ నీకు ఆ బొమ్మలు కూడా వస్తాయి అంటే చూసుకుంటా పోవచ్చు.
సినిమాలు వస్తాయా దాంట్లో? ఓ అవునులే, పోయేకి ఇంక అట్లే చూసుకుంటా పోయి అట్లా గుద్దేకి.
చూసుకుంటా పోయి పోవాలంటే కూడా పోవచ్చు.
బయటకా?
చూసుకొని జాగ్రత్త పోతే పోవు. అది ఆడ రాగానే మంచి లైట్ వేసుకోవాలా, సైడ్ తిప్పుకోవాలా.
అవునులే అవునులే. అన్నా దీనికి కూడా అద్దాలు ఇచ్చినాడు అన్న చూసుకునేకి.
అవును.
ఎట్లా మళ్ళీ ఇది ఎట్లా స్టార్ట్ చేయాలా, ఏం కథ?
నువ్వు అట్టే పోతే ఎక్కువ ఎక్కువ నీకు వస్తుంది, నీకు టచింగ్ ఉంది కొంచెం ఎక్కువ.
వస్తుందా? యాడొస్తుందప్ప?
కరెక్ట్ కూర్చున్నావు, నాకు అర్థమైంది.
ఏమి
ఏమి అవతల అవుతుంది?
చాలా వస్తువులు వేసుకోయా, వేసుకో, నేను చెప్తున్నా కదా.
నాకేం తెలుసు. ఇట్లనా?
అరే
మళ్ళీ ఇంకెట్లా దీని మీద కూర్చోవాలా?
కూర్చో తండ్రి నాయనా, దీని మీద కూర్చో కూర్చో, అవుతుంది ఖాళీ.
ఓరే
అరే నీ అబ్బా అక్కడ మళ్ళీ తండ్రి.
ఏమి
నువ్వు సరిగ్గా లోపల కూర్చో.
లోపలికి ఆడ కూర్చో, నువ్వు చూపియప్పా, నాకెట్లా తెలుసు?
అరే నీ
ఒకసారి నువ్వు ఎక్కి చూపించు.
ఇదో కాబట్టి కాబట్టి
అయ్
అబ్బా అమ్మ, ఏం స్టైల్ అనేది.
అమ్మా ఇది
మళ్ళీ ఏమనుకోడు
తీ ఇంకా మేము చేస్తాంలేపా, అంతే కదా.
ఓకే ఇగో. ఇటంటే ఆడొస్తుంది, రాదు రాదు రాదు.
లే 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 లేదులేనా, ఏం మాకు తెలుదులేనా.
ఎక్కు ఎక్కు, అర్థమైంది.
ఇట్లా కదా, ఇట్లా కాళ్ళు ఎత్తాలా పైకి?
Very good good good. ఎత్తు, కుడికాలు ఎత్తు.
ఏయ్
వెరీ గుడ్ గుడ్. చక్కగా కూర్చో, చక్కగా కూర్చో.
అన్నా ఏముందనా బండి.
ఇటాను ఇటాను.
వచ్చానా వచ్చాను ఇంకా. ఏయ్ జంప్ చెయ్యి.
స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయి.
కాదనా, సోఫా సీట్లకు ఉందనా,
బా
మళ్ళా నీకు
మెత్తగా ఉందనా.
మెత్త ఉందిలే. అవు
ఇట్లా ఇట్లేనా ఇంకా,
అంతే సేమ్ అంతే నడుపు.
ఇదేనా ఇంకా?
కుడి ఎడమ తిప్పు.
కోడి అబ్బా ఏయ్
స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయి.
యాడో తలపా?
అదే అదే
యాదో తల
యాది ఇదే
అదే అదే అంతే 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 అంతే.
ఏం కావడం లేదు.
ఏం కాకుంది.
అయితే అయితే అవుతుందిలే, అవుతుందిలే కొంచెం చెప్పలే.
అబ్బా ఏయ్ ఏమి
అయ్యో అన్నా, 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 వద్దన్నా, ఇది ఏం పోతుందా ఇది ముందుకి?
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, నీకు అట్లా అనిపిస్తుంది.
బా భయం అవుతుంది.
ఏం కాదు, నీకు అట్లా అనిపిస్తుంది. స్లోగా నెమ్మదిగా ఇట్ట తిప్పాలా, ఇట్ట తిప్పాలా, లేదా చెప్తున్నా ఇట్ట తిప్పాలా తిప్పాలా.
మళ్ళీ నువ్వు నేర్పియపా. లేనా ఈ రోజుకి వద్దులేనా.
ఇంకా చాలేక
నువ్వు ఇదేం బండి సర్రని పోతుంది,
వద్దు.
అంతే కొత్త
నీదే మేలు ఊపా
అవు
బండి.
అన్నా. ఈ రోజుకి చాలు, రేపు వద్దాము.
రేపు వస్తాంలే మరి.
సరే పోండి, సరే పోండి, సరే పోండి.
డబ్బులు రేపు ఇస్తాంలే.
రేపా?
ఏమి
ఏ ఉద్దరు వచ్చిందనుకోను ఎత్తుగా
ఏం నేర్పిస్తావు మాకు?
అన్న ఏం నేర్పిస్తావన్నా, ఊరికే కూర్చున్నాం బండి మీద అంతే.
నీకు కుదరదా?
రేపు రెండు కలిసి ఇస్తామప్పా.
రెండు కల్పిస్తాం.
ఇస్తారు కదా
రేపు రెండు ఎన్ని గంటలకు రావాలి చెప్పు?
పొద్దున్న రండి మీరు. మీ టైం ఎన్ని గంటలకు?
10 గంటలకు వస్తాంలే.
10కా?
10 గంటలకు వస్తాం.
10 నుండి 11 వరకు.
సరే
సరే ఓకే
పోయిరా పోండి, పోయిరా పోండి.
పోయేస్తాము. మాకు ఇదే నేర్పియప్పా,
సరే మరి నాకు అది నేర్పి.
సరే, నీకు ఇది ఆయనకు అది.
అతనికి అది.
ఓ ఎస్, ఓ
సరే మరి
పోయేస్తామప్పా. అన్న బాగుంది కదన్నా,
పోయిరా పోయిరా.
బాగుంది నా బాగుంది ఇది కూడా.
పోయేద్దాంపా.
పోదాం పంగా.
పోదాం దా దా దా. ఇంకా మళ్ళీ ఏంటికి?
అవు.
ఏ పనికి మళ్ళీ నేను ఆయనకు చేత కాదు, ఏం కాదు. ఓకే, నాకొచ్చు నాకొచ్చు, ఇంత పొడు నాది ఇంత పొడు అని వాడంటాడు, ఈడు నాది ఇంత పొడు అంటాడు. నేర్చుకోవాలా, ఓపిక కావాలబ్బా. దీని మీద పట్టుకోవాలా, ఎక్కాలా, హ్యాండిల్స్ పట్టుకోవాలా, స్టార్ట్ చేయాలా, బ్రేక్ అది అడగరు నేను. ఓకే పోతా నేను నడుపుతాడు. అడిగితే ఎవడైనా చూపిస్తారు, ఏదో ఇటు పట్టుకోమా, ఇది ఒత్తు, ఇది గట్టి పట్టుకో, స్లో చేసుకో, స్లోగా నెమ్మదిగా పో అని చెప్పి చెప్తాము. లే నాకు అప్పుడు కాదు ఇప్పుడు నడపాలి, అప్పుడు కాదు ఇప్పుడు. మా వాళ్ళు.